చివరిగా కోర్టు స్టే ఇచ్చినప్పటికీ రోడ్లు పడుతూ ఉన్నాయి, అక్కడ లోపల పనులేమీ ఆగలేదని చెప్పి చాలా ఫోటోలు వీడియోలు వస్తూ ఉన్నాయి.
వాళ్ళు ఆల్రెడీ కోర్టు నుంచి ఒక స్టే వచ్చింది, స్టే వచ్చిందని చెప్పేసారు. వాళ్ళంతా రామ్కీ సంస్థ ఎంత డబ్బున్నోడైనా సరే ఒకటి చిన్న పొరపాటు చేసిండు. GHMC అంటే అర్థం ఏంది? Greater Hyderabad municipal corporation. ఇది ఎక్కడ వేయాలి చెత్త? GHMC పరిధి లోపల మాత్రమే చెత్త వేసుకునే అవకాశం అనేది ఒక జీవో ఉన్నది. ఇంత అర్థం తెలియని జీవోల మంచిగా రాసి ఉన్నది. మేము టన్నుల కొద్దీ పంటలు పండించి కూరగాయలు పంపిస్తే మీ హైదరాబాద్కు ఈ రామ్కీ సంస్థ ముండ కొడుకు మేము పండించిన కూరగాయలు నువ్వు తింటావు, మాకు చెత్త పెడతావురా? మేము ఏ పాపం చేసినాం మీకు? ఏం ఆవేదన ఏమి అది చేసినాం మీకు? మళ్ళీ ఒకటి వాటిలో గొర్రెలు మేకలు ఇవన్నీ అండ్ ఒక బుగ్గకుంట అని ఉంటుంది ఒకటి. ఇప్పటికీ ఎంత ఎండాకాలం వచ్చినా సరే ఆ బుగ్గకుంట మాత్రం ఇప్పటికీ వాటర్ వస్తుంటుంది, స్వచ్ఛమైన వాటరు. ఈ ఏదైతే మన ఇప్పుడు ఈ పర్యావరణ పరిరక్షణ సమితి అయితే ఉన్నదో వాళ్ళని కానీ కలెక్టర్ని కానీ MRO కానీ రమ్మను, మేము మనిషికి ఒక ఎకరా భూమి, మనిషికి ఒక గుంట కలిపి వాళ్ళకి ఎకరా భూమి ఇస్తాము. వాళ్ళ నాడ ఇళ్ళని కట్టుకోమను, గెస్ట్ హౌస్ కట్టుకోమను, వాళ్ళని ఉండమను, మేము స్వచ్ఛందంగా ఇస్తాం వాళ్ళకు. వాళ్ళు మంచిగా బతాం, మేము మంచిగా బతాం కదా. ఎందుకు వీళ్ళు దొంగచాటున అన్ని ఇవన్నీ ఎందుకు చేస్తుర్రు? ఇప్పుడు ఆడ ఒక కాలుష్యం చేస్తావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నర్సాపూర్కి వస్తుంది. నర్సాపూర్ నుంచి ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి? 7 మండలాలు. 7 మండలాలు గోవింద గొలుసుకట్టు చెరువులు ఉంటాయి కదా, ఇట్లా పోతూ ఉన్నాయి. ఎందుకోసం రైతుల మీద కక్ష? ఇంతవరకు దామోదర్ రాజనరసింహ మంత్రి, ఒక జిల్లా మంత్రి అయ్యుండి ఇంతవరకు గ్రామాన్ని విజిట్ చేసింది లేదు. అందుకే మేము స్వచ్ఛందంగా రాబోయే ఎలక్షన్లు గిన వస్తే అందరం జేఏసీ జాకి ఏర్పాటు చేసుకున్నాం, పార్టీలకు అతీతంగా. ఖచ్చితంగా మేము అది డంప్ యార్డు రద్దు, మేము చచ్చుడు. కానీ ఇంకొకటి మాత్రం ఖండంగా చెప్తున్నాం, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదంటే ఎలక్షన్లు మాత్రం బైకాట్ చేస్తాం. ఆ ఎలక్షన్లు ఎట్లా అంటే ప్రతి ఒక్క రైతుకు ఒక ఏలు ఓటేసే ఏలు ఉంటుంది కదా, ఆ ఏలుతోని ఓటు అనేది బుల్లెట్లతో దింపి మరి వాళ్ళను రాజకీయ సన్యాసం చేపిస్తాం వాళ్ళని. ఇక
చివరిగా ఏం చెప్తారు? ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నారు, కలెక్టర్ కూడా పెద్దగా స్పందించని పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
అంటే ఇప్పుడు కలెక్టర్ స్పందించలేదంటే వాళ్ళు చేసిన పనే కదా ఇది. మేమంతా Pyaranagar రైతులము, ఇట్లాంటి అందరు Pyaranagar వాళ్ళము. మేము అక్కడ చాలా ఏళ్ళ నుంచి అక్కడ పంటలు పండించుకుంటూ మేము అక్కడ జీవనం గడుపుతున్నాము. ఇది ఒక దొంగతనంగా చేసిండ్రు. Pyaranagar శివారుకు ఆనుకొని అనేది అసలు ఒక జాగ లేదు. 152 ఎకరాల జాగ అనేది బోగస్. ఎందుకంటే నల్లవల్లి శివారు, Pyaranagar శివారు రెండు కూడా 54 నుంచి కూడా రెండు శివార్లు పక్క పక్కనే ఉన్నాయి. ఈ పహనీలల్లో కూడా ఎక్కడ కూడా ప్రభుత్వ భూమి అని లేదు. ఈ దొంగచాటుగా ఏం చేసిండంటే కలెక్టర్ రాసిండని ఎంఆర్ఓ రాసిండని ఆర్ఐ పంచనామా చేసి, ఆ పంచనామా మనుషులు ఎవరో తెలియదు, ఆఫీసులలో కూర్చొని తయారు చేసి వాళ్ళు ఈ జిహెచ్ఎంసీకి ఇచ్చి వాళ్ళు రామ్కీకి ఇచ్చిండ్రు. రామ్కి ఆశయం ఏంటంటే వాడు ప్రకృతి ఎక్కడ నా మంచి పచ్చగుంటే దాన్ని వినాశనం చేయటమే రాంకీ పని. అందుకని ఇక్కడ మా దగ్గరకు వచ్చి చేయటము అది ఇప్పుడు చట్టబద్ధంగా అయితే అంత అర్ధరాత్రి నాయకులను ప్రజలను నిర్బంధించి వేల మంది పోలీసులను పెట్టి చేయాల్సిన అవసరం ఏముంది? చట్టబద్ధంగానే చేయొచ్చు. చట్ట వ్యతిరేకమైన పని కాబట్టి అది అందరూ పాలు పంచుకొని అందులో ఆ రాత్రికి రాత్రి చేసినారు. మేమే కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చినాం, స్టే ఆర్డర్ తెచ్చినాము. తెచ్చినాక కూడా ఒకరోజు చేసినారు. మళ్ళీ మేము కోర్టుకు పోతుంటే మళ్ళీ అప్పుడు ఆపేసినారు. దాని మీద మళ్ళీ మేము పోతున్నాము. ఆల్రెడీ వాళ్ళు సర్వే చేయమని కోర్టు చెప్పినా కూడా ఏదో మండల సర్వే అని తూతు మంత్రంగా చేయడానికి ప్రయత్నం చేస్తే దాన్ని కూడా అడ్డుకున్నాం. ఏడీ సర్వే కావాలన్నాం. ఏడీ సర్వే కూడా మొత్తం అన్ని గ్రామానికి సంబంధించిన సేత్వారు, కాసరా పని, నక్షాలు అన్నీ తీసుకొచ్చి ముందర పెట్టి దాని ప్రకారంగానే అక్కడ చేయాలనే డిమాండ్తోని మేము పోతున్నాము. వాళ్ళు అట్లా చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి అవన్నీ తెలుసు, వాళ్ళకే తెలుసు అక్కడ భూమి లేదనే విషయము, ఆ రెండు గ్రామాలలో ఏం లేదని. అందుకని ఇప్పుడు మా భూములలో కూడా కొంత వచ్చి ఆక్యుపై చేస్తున్నారు. మా Pyaranagar భూములలో అటు అటవీ నాశనం చేస్తున్నారు. ఇక పర్యావరణం చూసుకుంటే ప్రపంచం అంతా వాళ్ళ పర్యావరణానికి పెద్దపీట వేస్తుంది. మన రాష్ట్రం కూడా అట్లా చేయాలని తెలంగాణ ఏర్పడ్డాక
అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇది బిలాదకల్ భూమి, మిగులు భూమి కాబట్టి సుమారు 152 ఎకరాలు వాళ్ళకి ఇచ్చామని వాళ్ళు చెప్తున్నారు. కానీ మీరు ఇంకో కొత్త పాయింట్ని చెప్తున్నారు, అసలు ఆ మిగులు భూమి కాదు ఇది, మా భూములు కూడా కొన్ని ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. దీని మీద ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది, ఏమన్నా చెప్తారా?
మిగులు భూమి అంటే మీరు కూడా మిగులు భూమి అంటున్నారు, అది కూడా రాంగ్. ఎందుకంటే మనకు కాసరా అయినప్పుడు ప్రతి ఒక్క విలేజ్లో ఎన్ని సర్వే నెంబర్లు ఉన్నాయి, అలా ఎంత విస్తీర్ణం ఉన్నది అనేది రికార్డ్ చేసిండ్రు. అది ROR చట్టం కింద అది ఇప్పటి వరకు ఉంది. కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు, నూతన సర్వే నెంబర్ అని ఒక పేరు పెట్టిండ్రు. ఇంకొక అతను భూమిలే సర్వే నెంబర్ లేని భూమి అట. సర్వే నెంబర్ భూమి మొత్తం మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా చూసుకుంటే కూడా ఎక్కడైనా ఉందా వాళ్ళే చూపించాలి. సర్వే నెంబరు లేని భూమి అనేది ఉండదు, నూతన సర్వే నెంబర్ అని అక్కడే సృష్టించిన భూమి ఏమి ఉండదు. ఇప్పుడు ఇన్ని రోజులు చేస్తున్నారు ఏమంటే వాళ్ళు ఇప్పుడు చెవికెక్కుతలేదు, చెవికెక్కలేక ఇంకా చేస్తారు ధర్నా. తెలంగాణ ఎట్లా వచ్చింది, 60 సంవత్సరాలు కొట్లాడినాం, ఇది కూడా కంటిన్యూ కొట్లాడుతుంటాం. ఆ కోర్టులు వేస్తాము, ఆపుతాము, కొట్లాడుతూనే ఉంటాము.
ఇంకొక విషయం అండి, మీరు బాగా కొట్లాడుతూ ఉన్నారు, కోర్టుకు వెళ్ళి స్టేలు తెచ్చుకుంటూ ఉన్నారు, కానీ అక్కడ పనులు జరుగుతున్నట్టు చాలా వీడియోలు బయటకు వస్తున్నాయి. పాపం మన మాజీ సర్పంచులు వీళ్ళు వెళ్ళి అక్కడ ఫోటోలు తీసి వీడియోలు అన్నీ పెడుతూ ఉన్నారు, రోడ్లు పడిపోతూ ఉన్నాయి, అక్కడ పనులు నడుస్తున్నాయి. మీకు ఏమన్నా సమాచారం ఉందా, ఏమన్నా చెప్పదలుచుకున్నారు?
చెప్తే ఇందాక చెప్పిన కదా సార్, ఇప్పుడు మేము కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చిన తెల్లారి కూడా పనిచేసినారు. మళ్ళీ మేము కోర్టుకు ఎక్కడ పోతామని చెప్పేసి ఆ రోజు వాళ్ళకి ఆ నోటీస్ అందింది, సర్వే చేస్తాక ఇక్కడ ఏం చేయొద్దని. మళ్ళీ అర్ధరాత్రి తీసుకొచ్చి సర్వీసులు నోటీసులు సర్వ్ చేసిండ్రు మాకు. ఇప్పుడు పని నడుస్తలేదు, కానీ రోడ్డు వేయటానికి పర్మిషన్ అనేది వాళ్ళు అప్పటికే వేసేసిండ్రు. అంటే ఎప్పుడైతే ఆ నోటీస్ వచ్చిందో అప్పటికే వేసేసిండ్రు కాబట్టి అది అట్లనే ఉంది. లోపలైతే ఏమీ జరగట్లేదు. అది కొంతకాలం స్టే ఇచ్చిండ్రు, మళ్ళీ పోతున్నాము, ఆపడానికి ప్రయత్నం చేస్తాము, తప్పనిసరిగా అది ఆపేస్తాము, మేము తప్పనిసరి ఆపేస్తాము. లేకుంటే అక్కడ మాకు జీవనం లేదు, మా బతుకు లేదు. ఇక దానికన్నా చచ్చిపోడు. ఇప్పుడు సమాధి చేసే, ఇప్పుడు రామ్కి ప్రజలను సమాధి చేసే కార్యక్రమంలో ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడో జరుగుతుంటాయి కదా పెద్ద ఉత్పాతాలు, అలా వేల మంది ఎట్లా చనిపోతారో, జవహర్ నగర్లో అట్లా చనిపోయినారు, ఇప్పుడు Pyaranagar నల్లవల్లి కూడా అట్లాగే చనిపోవడానికి, అంటే జనాభా తగ్గించడానికి ఒక ప్లాన్ చేస్తున్నారు. అట్లాంటి దాన్ని ఖచ్చితంగా అడ్డుకుంటాం.
అండ్ ఫైనల్గా ఈ 10-15 ఏళ్లలో మీరు అక్కడే ఉంటున్నారు కాబట్టి ఏ ప్రభుత్వం అయినా ఏ అధికారైనా వచ్చి గ్రామ సభలు పెట్టి మేము డంప్ యార్డ్ పెడుతున్నామని చెప్పి సంతకాల సేకరణ కానీ మీకేమన్నా సమాచారం ఇచ్చిన దాఖలాలు ఉన్నాయండి?
ఏమీ లేదండి, ఎప్పుడు ఇయ్యలేదు. మేము ఎన్నోసార్లు అడిగినాం, గ్రామ సభ పెట్టలేదు. మొన్న కూడా ఈ జరుగుతున్నప్పుడు కూడా ఏదో Gummadidala మీటింగ్ పెడతా అన్నారు, రాత్రికి రాత్రే క్యాన్సిల్ చేసినారు. ఎప్పుడు ఎవరు ఏ దేశంలో అయినా కూడా ఈవెన్ మన సుప్రీంకోర్టు చెప్పినట్టు సుప్రీంకోర్టు తీర్పు కూడా ఉంది దాని మీద, అక్కడి గ్రామ ప్రజలు ఒప్పుకుంది అక్కడ ఏ పనులు చేయటానికి వీల్లేదని. కానీ దాన్ని వీళ్ళు తుంగలో దొక్కిండ్రు. అటు కోర్టులను గౌరవించారు, ఇటు జనాన్ని, అంటే ఈ దేశం ఉన్నదే జనం కోసం, జనాన్ని గౌరవించారు. మరి ఇంకా వీళ్ళు దేనికోసం చేస్తున్నారో అర్థం కాదు. డంప్ యార్డ్ అంటే డంప్ యార్డ్ ఇంకా మస్తు జాగాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఇక్కడ పెట్టాల్సిన అవసరం ఏంది? పచ్చటి అడవిలో పెట్టి వన్యప్రాణులు, మేమైతే పోతుంటే కార్ల మించి నెమళ్ళు ఎట్లా వెళ్ళిపోతుంటాయి, తాబేళ్ళు కనబడుతుంటాయి. అట్లాంటిని వాటిని సర్వనాశనం చేస్తారు, మనుషులను సర్వనాశనం చేస్తారు, తెలియని రోగాలు
ఆ వాటర్ గిట్ట పోతుంటే వాటర్ గిట్ట తాగుతున్నాయి.
ఎన్నో మూగజీవాలు.
వస్తాయి. ఎప్పుడు కూడా వాళ్ళు సభ చేయలేదండి, ఎవరు అభిప్రాయం తీసుకోలేదు. అన్నీ ఏదో పంచనామా అని పెడతారు కానీ ఆ పంచనామా లేదు, గించనామా లేదు, అంతా ఉట్టి బోగస్.
తాజా మాజీ సర్పంచ్ ఉన్నారు నల్లవల్లి నుంచి. మొన్న కూడా మీతో మాట్లాడాం, చాలా విషయాలు చెప్పారు. వేలాది మంది జనాలు ఆ విషయాలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఏంటండి ఈ కాండని ఎలా చూస్తారు, ఏం చెప్తారు?
మాకే భయంకరమైన పరిస్థితులు వస్తున్నాయి సార్. భయపడుతున్నారు మా పిల్లలు, మేము ఈ అడవి తల్లిని, పచ్చటి ప్రకృతిని దూరమైతామేమో, మేము ఈ ప్రాంతంలో ఏ విధంగా బతకాలి, మేము వ్యవసాయం ఏ విధంగా చేసుకోవాలి, పచ్చటి కూరగాయలు, మంచి పంట పొలాలు, మేము చేసే కూరగాయలు, పండించే పంటలు హైదరాబాద్ అస్మత్మెట్ మార్కెటు, భరత్ నగర్, మూసాపేట, షాపూరు, బాలనగరు, మా నల్లవల్లి Gummadidala మండలంలో నల్లవల్లిలో పండే కూరగాయలు హైదరాబాద్లో 50% తింటారండి. మేము పండించిన పంటలే. మేము ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క DCM పంట పండిస్తామండి. అటువంటి అప్పుడు మాకు ఈ యొక్క డంప్ యార్డ్ పెట్టి మా జనం ఎక్కడ పోవాలి, ఈ పచ్చదనం ఎక్కడ పోవాలి, మా పిల్లలు ఎక్కడ పోవాలి, ఈ మూగ జీవాలు ఈ అడవి ప్రాంతంలో నెమళ్ళు, కుందేలు, ప్రతి ఐటమ్, ప్రతి దానికి మాకు ఎటువంటి పరిస్థితి వస్తుందంటే ఈ ఏరియా నుంచి పోయి మేము ఇంకొక 50 కిలోమీటర్ల దూరంలో బతికే పరిస్థితి వస్తుంది ఈ డంప్ యార్డ్ వల్ల. పదే పదే చెప్తున్నాము డంప్ యార్డ్ కోసము. హెల్త్ మినిస్టర్ గారు మీకు దండం పెట్టి చెప్తున్నామండి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మీకు దండం పెట్టి చెప్తున్నామండి, ఏ విధంగా అయినా ఈ యొక్క డంప్ యార్డ్ను విరమించండి, ఈ డంప్ యార్డ్ను వేరే చోటుకు మార్చుకోండి, జననివాసం మధ్య పెట్టకండి సార్. జననివాసం మధ్య పెట్టి ఈ పిల్లలది చిన్నలను పెద్దలను మమ్మల్ని ఆకృతానికి గురి చేయకండి. ఎక్కడన్నా 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్ల దూరం పెట్టండి, డంప్ యార్డ్ పెట్టండి, కాదంటలేము. ఏరియాలో పెట్టండి, ఒక మంచి ప్రదేశమైన ఏరియాలో పెట్టండి, గుట్టలు రాళ్ళు చెట్లు చేమలు ఉన్న ఏరియాలో పెట్టండి, డంప్ యార్డ్ పెట్టి అక్కడ నడిపించండి. జననివాసం మధ్య జీవము మూగజీవాల మధ్య పెట్టి మీరు ఎవరిని ఇబ్బంది పెడతారు? మాకు వచ్చేసి హైదరాబాద్కు మేము ఒక 20-25 కిలోమీటర్లు ఏమండి, ఇంత దగ్గర పెడుతున్నారంటే ఇంత దగ్గర పెడితే ఈ రామ్కి వాళ్ళు చేసే పని ఎట్లుందంటే, రామ్కి దొంగ రామ్కి ఉన్నాడు. దొంగ రామ్కి ఏం చేస్తుండంటే ఆయన కావాల్సింది ఏంటంటే ట్రాన్స్పోర్ట్ తక్కువ, 20 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు తీసుకొని 20 కిలోమీటర్లు ఆయన ట్రాన్స్పోర్ట్ దగ్గర ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ను మభ్యపెట్టి ఆయనకి ఇదే కావాలని పదే పదే కోరుకుంటుండు.
ఖచ్చితంగా నేను Pyaranagar వస్తాను, మళ్ళీ మీ నల్లవల్లి వస్తాను, అందరి బాధని జనాలకు చూపించే ప్రయత్నం చేస్తాను. Thank you. So dump యార్డుకు వ్యతిరేకంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. మనతో పాటు Gummadidala మండలానికి సంబంధించిన నాయకులంతా ఉన్నారు, అఖిలపక్ష నాయకులు. గోవర్ధన్ గారు, జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని బహుశా ఈ గ్రామాల ప్రజలు ఎప్పుడు చూసుండరు. డంప్ యార్డ్ వద్దంటూ ఈరోజు ఎర్రటి ఎండలో రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితులు.
మా బాధ ఎర్రటెండల కాదు, ఇక మా పానాలే పోయేటట్టున్నాయి. ఈ కలెక్టర్ ఒక ఆఫీస్ ఒక లెక్క కాదు, ఏడికైనా పోదామని చెప్పి మా ప్రజలు పానాలు పోయినా సరే అని చెప్పి తెగించి రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు తింటున్నారో ఎప్పుడు వండుకుంటున్నారో మాకే తెలుస్తలేదు. మాకాడ ముందుగానే వచ్చి రోడ్ల మీద కూర్చుంటారు. అంటే మహిళలకు ఆవేదన, ఈ డంప్ యార్డ్ వస్తే మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది, మా భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది అనేది మహిళలకు ఒక చైతన్యం వచ్చింది.
అంటే మీరు కలెక్టర్ కార్యాలయానికి వచ్చే క్రమంలో కూడా కొంత అడ్డుకునే ప్రయత్నాలు జరిగినాయి అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. కొన్ని బస్సులు మీరు ఏర్పాటు చేస్తే ఆ బస్సులు కూడా మళ్ళీ వెనుదిరగాల్సిన పరిస్థితులు.
అయితే వాళ్ళు ఎన్ని విధాలుగా అడ్డుకున్నా ఏం చేసినా రావాలంటే మా ప్రజలు నడుచుకుంటూ అయినా వస్తారు, ఆటోలోనే ఎక్కువ వస్తారు. సరే బస్సులు ఆపుతారు, పోలీసులను పెట్టి ఎక్కడెక్కడ వాళ్ళు ఆపేస్తున్నారు. సరే ఎన్ని రోజులు ఆపేస్తారు? ఇవాళ రామ్కి సమస్య ఇలా ఆపేసారు అనుకో, రేపైతే వస్తాయి వెహికల్స్. ఏ విధంగా ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఆ ప్రాజెక్టు వచ్చే పరిస్థితే లేదంటున్నాం. మా మహిళలు ఒక రుద్రమాదేవి లెక్క ముందుకొచ్చి అట్లానికి పోతున్నాయి గ్రామాలన్నీ, పిల్లలు జల్లలు అంతా. మేము చూస్తూ ఉన్నారు కదా, 15 రోజులు 16 రోజుల నుంచి 17 రోజులు ఇవాళకి పెద్ద ఎత్తున వేస్తున్నాం. ఇంకా రాబోయే రోజులలో ఖచ్చితంగా మా కార్యాచరణ గట్టిగా ఉంటుంది ఖచ్చితంగా. ఇంకోటి, ఇప్పుడు నిన్న Gummadidala అయింది, నల్లవల్లి కొత్తపల్లి నడుస్తుంది, అన్ని గ్రామాలే. ఇక నర్సాపూర్లో కూడా జేఏసీ స్టార్ట్ అయింది. నర్సాపూర్లో కూడా పెద్ద ఎత్తున స్టార్ట్ చేస్తున్నాం. అక్కడ ప్రజలు ఇక్కడ ప్రజలు తిరగబడతారు. ఖచ్చితంగా ఆ డంప్ యార్డ్ వస్తే మాకంటే ఎక్కువ నష్టం, మాకేమో కాలుష్యం వస్తుంది. వాటరు భూగర్భ జలాలు అయితే మాత్రం ఖచ్చితంగా నర్సాపూరు మండలంలో చెరువు మొత్తం ఖరాబ్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నా.
అంటే ఒక విషయం అర్థం కావట్లేదు, ఎంతసేపటికి ఎంఆర్ఓ మీ దగ్గరకు వచ్చి చర్చలు జరుపుతూ ఉన్నారు గుమ్మడిదలకి సంబంధించి. జిల్లా కలెక్టర్ పెద్దగా స్పందించిన పరిస్థితులు ఉన్నాయని చెప్పి చాలామంది రైతులు ఆవేదన పడుతూ ఉన్నారు. కలెక్టర్ గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
100% ఇంతకుముందే కలెక్టర్ గారికి వచ్చి మా దగ్గర డంప్ యార్డ్ వస్తుంది అమ్మ, మాకు వద్దు అని చెప్పి ఇంతకుముందే వినతి పత్రం ఇచ్చినాం. కానీ మేము మా ప్రజలు రైతుల బాధ తెలుసుకోకపోతే ఏ కలెక్టర్ ఉంటే ఏముంది, ఏ ఆఫీసర్ ఏంది, రైతుల బాధ వినాలి కదా. మేము 15-16 రోజుల నుంచి కూర్చుంటున్నాం కదా రైతుల దగ్గర. మీరు ఒక్క ఆఫీసర్ అని వచ్చి మేము ఎందుకు కూర్చుంటుర్రు, మీ ఆవేదన ఏంది, మేము గవర్నమెంట్కు చెప్తాము అని చెప్పి తెలియజేయాలి కదా. ఎవరు తెలియజేస్తున్నారు? ఒక ఆఫీసర్ రాదు, ఒక ఆర్డీఓ రాదు, ఒక ఎంఆర్ఓ రాదు. ఎంఆర్ఓ ఉన్నది ఆమె మొత్తం ఇక ఈ ప్రాజెక్టులో చేస్తారట. మేము ప్రాజెక్టే వద్దు అంటున్నాం. మా ప్రాజెక్ట్ ద్వారా చూడమంటే మేమేం చూస్తాం? ప్రొజెక్షన్ ద్వారా మాకు అవసరం లేదు, ఆ ప్రాజెక్టే వద్దంటున్నాం మేము. దానికి విరోధం మేము, మా ప్రజలు, మా పిల్లలు, మేము అఖిల పక్షము పార్టీలకు అతీతంగా మేము జేఏసీ పెట్టుకున్నాం. కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున గవర్నమెంట్ దిగొచ్చి దీని జీవోను వెంబడే రద్దు చేయాలని చెప్పి జిల్లా మంత్రి గారికి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
15 రోజులుగా రకరకాల రూపాల్లో నిరసనలు చేస్తూ ఉన్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి డంప్ యార్డును ఆపు చేస్తుందన్న నమ్మకం ఏమన్నా ఉందా మీకు?
నమ్మకం లేకపోతే కార్యాచరణ గట్టిగా ఉంటుంది. సావో రేవో, అర్థమైందా? తెలంగాణ ఏమైంది? రావో సావో రేవో అన్నట్టు తెలంగాణ తెచ్చుకున్నాం. ఖచ్చితంగా ఈ దీంట్లో కూడా సావో రేవో తెలుసుకుంటాం. ఖచ్చితంగా డంప్ యార్డ్ అయితే రానియం.
సరే, మీ Gummadidala మండలానికి సంబంధించి కొంతమంది నాయకులు గోడ మీద పిల్లుల్లాగా బయటికి రాకుండా మేమున్నాము లేము అన్నట్టుగా ప్రవర్తిస్తున్నట్లు కొంత స్పష్టంగా కనపడుతుంది. అందరూ రావాల్సిన అవసరం ఉంది, ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
ప్రజలు చూస్తారు సార్, ఎవరున్నారు ఎవరు లేరని. ఎవరి కోసమో వ్యక్తిగతంగా నేను మాట్లాడాల్సుకోలేదు. ప్రజల పక్షాన ఎవరైతే ఉంటారో నాయకులు, ఆ నాయకుని ఖచ్చితంగా పబ్లిక్ గౌరవిస్తారు. ఖచ్చితంగా ప్రజా అభిప్రాయ సేకరణలో ఖచ్చితంగా శిక్షించబడుతుంది. ఇది 100%.
రాబోయే రోజుల్లో మీ పోరాటం ఫలించి డంప్ యార్డ్ ఆపాలని చెప్పి News16 కూడా కోరుకుంటూ ఉంది. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తూ ఉన్నారు.
ఈరోజు Gummadidala మండల రైతాంగ పక్షాన కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి, ఇక్కడికి డంప్ యార్డ్ వద్దని వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. ముఖ్యంగా మా ప్రాంతంలో ఈ డంప్ యార్డ్ రావడం వల్ల వ్యవసాయ ఆధారిత కుటుంబాలన్నీ నష్టపోయే పరిస్థితి ఉంది. మొట్టమొదటి అంశం ఏంటంటే మా గ్రామీణ ప్రాంతంలో కూరగాయల సాగు ఎక్కువ ఉంటుంది మా దగ్గర. ఈవెన్ హైదరాబాద్కు బోయిన్పల్లి మార్కెట్ కానీ, మూసాపేట్ మార్కెట్ కానీ, కూకట్పల్లి మార్కెట్ కానీ ఎక్కువ ఎక్కువ మటుకు హైదరాబాద్కు కూరగాయల సప్లై అనేది మా ప్రాంతం నుంచే ఎక్కువ వెళ్తాయి. రోజుకు 4-5 డీసీఎంలో ఒక వందలాది ఆటోలు పొద్దున్న లేస్తే షాపూర్ మార్కెట్ కూడా మా ప్రాంతం నుంచే రైతులు తీసుకెళ్తారు. ఇలా తీసుకుపోయే ఇంత మంచి వాతావరణం కలిగిన ఈ ప్రాంతంలో ఈ డంప్ యార్డ్ని తెచ్చి పెట్టడం వల్ల భూగర్భ జలాలు కలుషితం అవుతాయి, రేపు వాయు కాలుష్యం అవుతుంది, పెద్ద ఎత్తున ఈ రైతులు నష్టపోయే పరిస్థితి వస్తుంది.
ఎక్కడికక్కడ పోలీసులు మోహరించున్నారు. మీ గ్రామాల్లో జనాల కన్నా ఎక్కువగా పోలీసులే కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఏంటి పోలీస్ పికెటింగ్ తీసేయాలని ఏమన్నా డిమాండ్ చేయదలుచుకున్నారా?
మాకు న్యాయ వ్యవస్థ మీద పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా రైతాంగ పక్షాన నిలబడతామని చెప్పి మేము కోరుకుంటున్నాం. రైతులందరి తరఫున ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ అందరు ప్రతి ఒక్కరు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే కోర్టు ద్వారా కూడా మా జేఏసీ నుంచి కూడా కోర్టు నుంచి కూడా ఒక అప్పీల్కి వెళ్ళడం జరిగింది. మా జేఏసీ కమిటీ నుంచి కూడా ఖచ్చితంగా కోర్టుకు పోతున్నాం, పోయినాం కూడా. గతంలో ఉన్న రైతులు కూడా పోయిరు, ఒక స్టే ఉంది. గతంలో కూడా ఇంకా అవసరమైతే గ్రీన్ ట్రిబ్యునల్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఖచ్చితంగా రైతులమే గెలుస్తామన్న నమ్మకం మాకున్నది.
ఓవరాల్గా Sangareddy జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నల్లవల్లి, Pyaranagar, అదేవిధంగా Gummadidala మండలానికి సంబంధించిన రైతులే కానివ్వండి, సుమారు 10-12 గ్రామాల ప్రజలు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సుమారు 17 రోజులు అవుతూ ఉంది వీళ్ళ నిరసనలు మొదలుపెట్టి. ఇప్పటికీ జిల్లా కలెక్టర్ స్పందించకపోవడం కొంత విడ్డూరంగా అనిపిస్తుందని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ఆపే ప్రసక్తి లేదు అని చెప్పి వాళ్ళు కుందవరదలు కొట్టి చెప్తున్నారు. జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ స్పందించాలి, స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి స్పందించాలి, మిగిలిన అధికార పార్టీ నాయకులు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఉద్యమం సుమారు 17 రోజులుగా కొనసాగుతున్న నేపథ్యంలో మీరు కూడా బయటకు వచ్చి వీళ్ళతో కనీసం మాట్లాడే ప్రయత్నం ఎందుకు చేయట్లేదని చెప్పి చాలామంది జనాలు ప్రశ్నిస్తూ ఉన్నారు. చూడాలి రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది, ప్రభుత్వం స్పందించి ఈ డంప్ యార్డ్ను ఆపుతుందా లేదా అనేది కొంత భవిష్యత్ నిర్ణయించాల్సి ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ సంజిత గోపికృష్ణ, News16, Sangareddy collector కార్యాలయం నుంచి.